ఓం సాయిరామ్ శ్రీమాత్రే నమః. అమ్మ బిడ్డలందరికీ కూడా నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదా? మన అమ్మ దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా అమ్మవారిని నేను కూడా కోరుకుంటూ ఈరోజు అమ్మవారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, సాక్షాత్తు దుర్గమ్మనే వచ్చాను బిడ్డ. ఈ వీడియో ద్వారా నీతో మాట్లాడుతూ ఉన్నాను. ఈ వీడియో అనేది నీ కంట పడింది అంటే నిజంగా నీ అంత అదృష్టవంతులు వేరే వారు ఉంటారా చెప్పు. భాగ్యం ఉంటేనే ఈ వీడియోని నువ్వు పూర్తిగా చూడగలుగుతావు అని చెప్పి ఏదో తెలియని సందేశంతో ఈరోజు అమ్మవారు మన ముందుకు వచ్చారు ఫ్రెండ్స్. మరి దానికంటే ముందుగా చాలామంది కూడా చెప్పుకోలేనటువంటి సమస్యలతోటి సతమతమైపోతూ ఉంటారు. అవి ఎలా తీర్చుకోవాలో తెలియక ఇబ్బంది పడుతూ ఉంటారు. అటువంటి వారి కోసమే అమ్మవారి ఆశీస్సులతో ఈ సందేశాల రూపంలో అమ్మవారు మన ముందుకు వస్తూ ఉన్నారు. తప్పకుండా మీరందరూ కూడా ఇప్పటి వరకు ఎన్నో చోట్ల ఎవరెవరో ఏదో చెప్తే ఏదో చేశారు. కానీ మీరు ఆశించిన మార్పులు మీ జీవితాల్లో జరగలేదని చెప్పి ఎంతగానో బాధపడుతూ ఉండి ఉండవచ్చు. కానీ ఇక్కడ అసలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో అమ్మవారు చిటికలో పరిష్కరించి మీ సమస్యలకు పరిష్కార మార్గాన్ని తెలియజేస్తూ ఉంటారు. తప్పకుండా వందకు వెయ్యి శాతం నమ్మకంతో కనెక్ట్ అవ్వండి. కొన్ని రోజుల్లోనే పరిష్కారాన్ని అమ్మవారు చూపిస్తారు. వందకి వంద శాతం జరిగి తీరుతుంది అన్న నమ్మకంతో మీరు గనక కనెక్ట్ అయ్యారు అంటే మీకు ఉన్నటువంటి ఎన్నో రకాల సమస్యలు అమ్మవారి స సందేశాల ద్వారా, పూజల వల్ల ఆ సమస్యల నుంచి బయటపడే రోజున మేము ఆనందంగా జీవితంలో ముందడుగు వేస్తున్నాము. మీరు కూడా కనెక్ట్ అవ్వండి. ఇక అమ్మవారి యొక్క సందేశం విషయానికి వస్తే బిడ్డ, ఈ మాసంలో ఖచ్చితంగా శ్రవణ మాసంలో సాక్షాత్తు దుర్గమ్మ తల్లినే నీతో మాట్లాడడానికి వచ్చానమ్మా. ఈ శ్రావణ మాసంలోనే ఎంతో సంతోషంతో నేను నీ దగ్గరకు వచ్చాను. నేను నా పుట్టింటికి వచ్చాను కూడా. నిన్ను చూడడానికి నువ్వు వస్తావు అని చెప్పి వెయ్యి కళ్ళతో ఎదురుచూస్తూ ఉన్నాను. ఇది నా ఆహ్వానంగా నువ్వు ఖచ్చితంగా పాటించాలి. ఎందుకు అంటే ఎన్నో కష్టాలను, బాధలను, సమస్యలను, అవమానాలను అన్నింటినీ కూడా భరిస్తూ వస్తూ ఉన్నావు. ఒక్కొక్క మెట్టు ఎదగాల్సిన ఈ సమయంలో ఒక్కొక్క మెట్టు కిందికి దిగిపోతూ ఉన్నావు. ఇదంతా కూడా నా కర్మ, నా దరిద్రం నన్ను పట్టి పీడిస్తూ ఉన్నాయి. ఏ జన్మలో ఏమి పాపం చేశానో తెలియదు. నా యొక్క పాపాలు అన్నీ, శాపాలు అన్నీ కూడా ఒకేసారి చుట్టుముట్టి నన్ను సతమతం చేస్తూ ఉన్నాయి. ఈ యొక్క అగ్ని పరీక్ష అనేది తట్టుకోవాలి అంటే మనసు తట్టుకోలేకపోతుంది. ఎన్నో కష్టాలను భరించాను, కానీ ఇప్పుడు ఓర్పు, సహనము అన్నీ కూడా కోల్పోతూ ఉన్నాను.
నా జీవితానికి కాస్తంత సంతోషాన్ని భిక్షగా పెట్టండి తల్లి దుర్గమ్మ అని చెప్పి ప్రతిరోజు కూడా అడుగుతూ ఉన్నావు కదా బిడ్డ. అయితే ఈరోజు సాక్షాత్తు నీ తల్లినే, నీ దుర్గమ్మనే నీతో మాట్లాడడానికి వచ్చానమ్మా. తల్లి, నువ్వు పడుతున్నటువంటి సమస్యలన్నింటి నుంచి కూడా దూరం చేసి నిన్ను ఒక సంతోషకరమైన మనిషిగా చూడడానికే ఈరోజు ఒక తల్లిగా నీ ముందుకు వచ్చాను. అప్పుడు నన్ను నువ్వు ప్రశ్నిస్తావు కదూ, అమ్మా చాలా బాధగా ఉంది, చాలా కష్టాలు ఉన్నాయి, ఎన్నో పనులు అనుకుంటూ ఉన్నానమ్మా, ఒక్క పని కూడా జరగడం లేదు, చేతిలో చిల్లి గవ్వ కూడా నిలవడం లేదు, కష్టం తప్ప ప్రతిఫలం అనేది దక్కటం లేదు, బిడ్డలు కూడా చెప్పిన మాట వినడం లేదు, ఏం పాపం చేశానమ్మా నేను, నాకు ఎందుకమ్మా ఈ కర్మ ఫలితం అని చెప్పి నన్ను ప్రశ్నిస్తావు. అయితే బిడ్డ, దానికి సమాధానంగా నేను చెప్పే మాట ఏంటి అంటే, ఏం కనుక ఇప్పుడు నువ్వు పడుతున్న కష్టాలన్నీ కూడా ఒక్కొక్క పరీక్ష లాంటివే. ఈ యొక్క పరీక్షలన్నీ కూడా నెగ్గుకుంటూ వచ్చినప్పుడే సుఖాలు సంతోషాలు అన్నీ కూడా నీ కంటపడతాయి. ఉదాహరణకు చెప్పాలి అంటే, ఒక చిన్న పిల్లవాడు ఒకటవ తరగతి నుంచి పై తరగతులకు ఎన్నో పరీక్షలను రాసి వాటన్నింటినీ కూడా దగ్గరకు అంటే ఒక్కొక్కటి నెగ్గుకుంటూ విజయం పొందుతూ తను పై క్లాసులకు ఏ విధంగా ఎదుగుతాడో, అదేవిధంగా నీ జీవితంలో నువ్వు పడుతున్న సమస్యలు, కష్టాలు అన్నీ కూడా ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా నిన్ను నువ్వు అధిగమించుకుంటూ రావాలి. నువ్వు ఈ కష్టాలన్నింటినీ కూడా పడుతున్నావు అంటే అది కొన్ని నీ కర్మల ఫలితమైనా కావచ్చు, మరికొన్ని నీ పెద్దల కర్మల ఫలితమైనా కావచ్చు. ఏది ఏమైనప్పటికీ కూడాను ఇప్పుడు నువ్వు చేసే మంచి కర్మల వల్ల నువ్వు నా భక్తురాలివి కనుక, నా భక్తురాలిగా ఎంపికైన కారణం చేత కొన్ని కర్మలను తొలగించటం అయితే జరిగిపోయింది. కనుక ఈ యొక్క కష్టాలను కన్నింటిని చూసి మొదటిగా నువ్వు తెలుసుకోవాల్సింది ఏంటో తెలుసా? మళ్ళీ కష్టాలు కన్నీరు నా జీవితంలో ఉండవు, నేను సంతోషంగా జీవించాలి, ఆనందంగా జీవించాలి, ఏది వచ్చినా కానీ ఎదుర్కొని తట్టుకోగలిగే శక్తి నాలో ఉంది, ప్రతి ఒక్క సమస్య నుంచి బయటపడే శక్తి నాకు భగవంతుడు ఇచ్చారు అని చెప్పి ఎప్పటికప్పుడు నీ మనసుకు నువ్వు ధైర్యాన్ని చెప్పుకోవాలి. నీ యొక్క మొదటి శత్రువు నీ మనసే, నీ యొక్క మొదటి శత్రువు కూడా నీ మనసే. కనుక నీ యొక్క మనసుని శత్రువుగా మార్చుకుంటావో లేదా మిత్రునిగా మార్చుకుంటావో అది కేవలం నీ యొక్క మనసు ఆలోచించే విధానాన్ని బట్టి మాత్రమే ఉంటుంది.
తల్లి, కష్టాలు పడుతున్నావు, కన్నీటిని పెట్టుకుంటున్నావు. అయినప్పటికీ కూడా మంచి ఏదో చెడు ఏ ఏంటిదో ఇంకా గ్రహించలేని స్థితిలో నువ్వు ఉంటున్నావు. నువ్వు పూర్తిగా తెలుసుకోవాల్సింది ఏంటి అంటే బిడ్డ, నీ యొక్క మంచి మనసును ఆసరాగా తీసుకుని కనుక ఎంతోమంది ఎన్నో రకాలుగా నిన్ను వాడుకోవాలని చెప్పి ప్రయత్నిస్తూ ఉన్నారు. ఇప్పటికే ఎన్నో రకాలుగా నిన్ను వాడుకున్నారు. అయినప్పటికీ కూడాను వారిని కూడా నువ్వు మరలా మరలా నమ్ముతూనే ఉన్నావు. వారికి పదే పదే నీ దగ్గర అవకాశాన్ని ఇస్తూనే ఉన్నావు. తల్లి, ఇదంతా కూడా నీ మంచితనమే. ఎవరి మంచితనం వారిని కాపాడుతుంది అని చెప్పి నీ ఇంట్లో వారు కూడా నిన్ను సమర్థిస్తూ వస్తూ ఉన్నారు. ఏది ఏమైనప్పటికీ కూడాను భగవద్గీతలో చెప్పిన సత్యం ఏంటి అంటే కనుక, ఎవరు నీతో ఏ విధంగా ఉంటారో వారితో నువ్వు అదే విధంగా ఉండాలి. ఇదే సత్యం, ఇదే ధర్మం అని చెప్పి అయితే ఎదుటివారు నీకు కీడు చేయాలి అని చెప్పి చూస్తున్నప్పటికీ కూడాను నువ్వు వారికి మంచే చేయాలి అని చెప్పి చూస్తే అది నిజంగా నీ మంచితనం అనిపించుకోదు, నీ పిచ్చితనం అవుతుంది బిడ్డ. పూర్తిగా నువ్వు తెలుసుకోవాల్సింది ఏంటి అంటే కనుక, ఈ యొక్క ప్రపంచంలో నీకున్న చిన్న ప్రపంచంలో నీ మంచి కోరుకునేవారు ఎవరు, నీ చెడు కోరుకునేవారు ఎవరు, వారిని రెండు రకాలుగా కేటాయించుకో. ఈ విధంగా కేటాయించుకున్న తరువాత నీతో మంచిగా నీ మనసును తెలుసుకుని మలచుకునే వారికి, నీ మనసుని నొప్పించకుండా ప్రవర్తించే వారికి, నిన్ను ఏడిపించకుండా వారి యొక్క పనులు ఉండేవారిని నువ్వు ఎంచుకోవాలి. ప్రతి నిమిషము కూడా నువ్వు ఏది చెప్పినా కూడా దానికి వ్యతిరేకంగా చేసేవారిని, నిన్ను ఎప్పుడు కూడా కంట్రోల్లో ఉంచుకోవాలి అని చెప్పి చూసేవారిని, నిన్ను ఎప్పుడు కూడా ఏదో ఒక రకంగా టార్చర్ చేయాలి అని చెప్పి చూసేవారిని నువ్వు ఎంత మంచితనంగా ఉన్నప్పటికీ కూడాను నిన్ను నలుగురిలో అలుసు చేసే మాట్లాడే వారిని నువ్వు ఎంతగా చక్కగా పనులు సర్దుకుని తీర్చిదిద్దుకున్నప్పటికీ కూడాను వారు నీ పనులలో వంకలు వెతికే వారిని ఎంతవరకు ఉంచాలో అంతవరకే ఉంచాలి బిడ్డ. నువ్వు తెలుసుకోవాల్సింది ఏంటి అంటే, ఈ దుర్గమ్మ నీతో ఎల్లప్పుడూ కూడా ఉంటుంది. నీ యొక్క ప్రతి కష్టంలో కూడా నీకు తోడుగా అండగా నిలుస్తుంది. నీ కష్టాలను కన్నీంటిని అన్నింటినీ కూడా తుడుస్తుంది. నువ్వు నీ కష్టంతో అయితే బాధపడుతూ ఉన్నావు, ఏ సమస్యతో అయితే నీ నుంచి దూరం అవ్వాలి అని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నావు, ఆ కష్టం ఆ సమస్య అన్నీ కూడా పూర్తిగా నీ నుంచి దూరం చేసి నువ్వు సంతోషంతో ఆనందంతో గంతులు వేసేలాగా చేస్తుంది. నీ యొక్క తల్లి ఉన్నంత వరకు కూడాను నువ్వు దేని గురించి కూడా భయపడాల్సిందే లేదు, దేని గురించి కూడా ఆలోచించాల్సిందే లేదు. నీ యొక్క ప్రతి నడవడికను, నీ యొక్క ప్రతి కదలికను కూడా ఈ తల్లి పరిశీలిస్తూనే ఉంది. కనుక నువ్వు పూర్తిగా మంచిదానివి కనుకనే నా భక్తురాలివిగా ఎంపికయ్యావమ్మా. బిడ్డా, నువ్వు ఈ యొక్క శ్రవణ మాసంలో ఒక్కసారి నా సన్నిధికి రా. సన్నిధికి వచ్చి నా దర్శనం చేసుకో. నా దర్శనం చేసుకుని నా శక్తి కుంకుమను ఇంటికి తీసుకుని వెళ్ళు. నీ పనికి వెళ్తున్నా, ఎక్కడికి వెళ్తున్నా కానీ నా యొక్క శక్తి కుంకుమను నీ నుదుటిన ధరించు. ఈ విధంగా చేయడం వల్ల కూడా నీ మీద ఉండే ఆ చెడు శక్తులు, చెడు దృష్టులు అన్నీ కూడా మాయమైపోతాయమ్మా. భయపడి పారిపోతాయి తల్లి. నా కుంకుమను ధరించినంతనే నీకు అన్నీ కూడా పూర్తిగా నీ నుంచి విడిపోతాయి. నీకు అంతా కూడా మంచే జరుగుతుంది. ఎంతోమంది ఏడుపులు, ఎంతోమంది కంటి దృష్టిలు నీ మీద పడ్డాయమ్మా. వాటి నుంచి తప్పించుకోలేక అల్లాడిపోతూ ఉన్నావు. నీ అనుకున్న వాళ్ళు సైతం బయట వైపు వాళ్ళ వైపు తిరిగి మాట్లాడుతూ ఉంటే మనసుని కష్టపెట్టుకోవాలా లేదా మనసును బాధ పెట్టుకోవాలో లేదా కోప్పడాలో అర్థం కాక మానసికంగా ఎంతగానో కృంగిపోతూ ఉన్నావు. తల్లి, నీ యొక్క పరిస్థితినంతా కూడా నేను పూర్తిగా చూస్తూనే ఉన్నాను, పూర్తిగా అర్థం చేసుకున్నాను. కనుకనే ఈరోజు నువ్వు నన్ను తాకావు కనుకనే నాలో సగం శక్తిని నీకు ప్రసాదిస్తున్నాను. నా యొక్క పూర్తి అనుగ్రహాన్ని నీకు అందిస్తున్నాను. నీ కష్టాలు, కన్నీటిని అన్నింటినీ కూడా తట్టుకొని ఎదుర్కొని వాటన్నిటి నుంచి బయటపడి నువ్వు ఆనందంగా జీవితాంతం సంతోషంగా ఉండేలాగా నిన్ను ఆశీర్వదిస్తున్నాను. నీకున్న అనారోగ్య సమస్యలు, కష్టాలు, బాధలు అన్నీ కూడా పోయి నువ్వు సంతోషంగా, ఆరోగ్యంగా, నీ చేతిలో ఎప్పుడు కూడా ధనం నిలిచేలాగా, నువ్వు సంతోషంగా మనశ్శాంతిగా ఉండేలాగా నిన్ను దీవిస్తున్నాను బిడ్డ. కనుక నాకు తోడు నా అమ్మ, నా దుర్గమ్మ ఉంది అనే నమ్మకాన్ని మాత్రం ఎప్పుడు మనసులో నుంచి పోనివ్వవద్దు. నేను ఉన్నాను కనుకనే ఈరోజు ఇన్ని కోట్ల మంది జనాభాలు ఈ వీడియోని నీ కంట పడింది అంటేనే నిజంగా నీ భాగ్యం ఉంటేనే కదా తల్లి. కనుక ఈ భాగ్యాన్ని నువ్వు వదులుకోవద్దమ్మా తల్లి. ప్రతిరోజు కూడా చక్కగా సూర్యోదయానికి ముందే నిద్ర లెగువు. నిద్ర లేచిన తరువాత ఇంటి పనులన్నింటినీ కూడా చక్కదిద్దుకో. మనసంతా కూడా ప్రశాంతంగా ఉంచుకుంటూ, ప్రశాంతంగా గొడవలన్నింటికీ కూడా దూరంగా ఉంటూ, నీకు వ్యతిరేకతను చూపించే వాళ్ళకి దూరంగా ఉండు. నిన్ను నిజంగా ఎవరైతే ఇష్టపడుతూ ఉన్నారో, ఎవరైతే నీ మీద ప్రేమను చూపిస్తూ ఉన్నారో వారికి చాలా దగ్గరగా ఉండు.
నీ మనశ్శాంతిని పోగొట్టే వారి దగ్గరకు అసలు వెళ్ళవద్దు. నిన్ను సంతోషపెట్టే వారితో ఎప్పుడు కూడా ఆనందంగా మాట్లాడు. నీ మనసును ఎంత సంతోషంగా ఉంచుకుంటావో నీ ఆరోగ్యం అనేది అంత ఆనందంగా అంత చక్కగా ఉంటుంది అని గుర్తుపెట్టుకో తల్లి. నిత్యము ఇంట్లో సంధ్యా సమయంలో కానీ ఉదయం సమయంలో కానీ దీపారాధన చేసుకుంటూ ఉండు. నువ్వు చేస్తున్న ఈ దీపారాధన వల్ల నీ ఇంట్లో ఉండే నరదిష్టి, చెడు దిష్టి, చెడు దోషాలు, నకారాత్మక శక్తులు అన్నీ కూడా పూర్తిగా దూరమైపోయి నువ్వు మనశ్శాంతిగా ఉండగలుగుతావు. ఎవరి చెడు కన్ను, ఎవరి ఏడుపులు నీ ఇంటి గడపను కూడా తాకలేవమ్మా అని నువ్వు గుర్తుపెట్టుకోవాలి బిడ్డ. కనుక నిత్యము దీపారాధన నిన్ను కాపాడుతుంది అని చెప్పి తెలుసుకో. ఆహారాన్ని ఎక్కువగా వృధా చేయవద్దు. ఎంత కావాలో అంతవరకు మాత్రమే వండుకోండి. వృధా చేసే ఆహారాన్ని పక్షులకు, జంతువులకు నువ్వు పెట్టడం వల్ల నీ యొక్క పూర్వజన్మ పాపాలు అన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. ఎవరైనా కష్టాల్లో ఉన్నారా, ఆపదలో ఉన్నారా, వారికి అండగా నిలబడు. మూగ జీవు జీవులకు ఎప్పుడు కూడా హాని చేయాలి అని మాత్రం ప్రయత్నించవద్దు. ఎప్పుడు కూడా సంతోషంగా ఉంటూ నలుగురిని సంతోషంగా ఉండేలాగా చూసుకుంటూ ఉండు అని చెప్పి ఈరోజు నీకు దుర్గమ్మ తల్లిగా అయితే మీకు చక్కని అత్యద్భుతమైన సందేశాన్ని ఆశీర్వాదాలతో ఇచ్చారు కదండి. దుర్గమ్మ తల్లి మనతో ఏం మాట్లాడారో విన్నారు విన్నాం కదా. మరి దుర్గమ్మ తల్లి ఏమి సందేశం ఎందుకు ఇచ్చారో కూడా, ఈ సందేశంలో ఉండే అంతర్యం ఏంటో కూడా మనం గ్రహించాం కదా. మరి ఈ సందేశంలో ఉండే ఆంతర్యం మనందరికీ కూడా అర్థమైంది, నచ్చింది అని అను అనుకుంటున్నాను. నచ్చింది, అర్థమైంది అని చెప్పి అనిపిస్తే ఈ వీడియోని ఒక చిన్న లైక్ అయితే మాత్రం ఇవ్వడం మర్చిపోవద్దండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మరికొంతమందికి అమ్మ బిడ్డలకు వీడియో అనేది రీచ్ అవుతుంది. మరో మొదటిసారి Amma Sannidhi ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మరలా మరో చక్కని వీడియోతో మేము ముందుంటాను. అంతవరకు నమస్కారం ఫ్రెండ్స్. శ్రీమాత్రే నమః. అమ్మవారి కృపా కరుణ కటాక్షములు మనందరిపైన ఉండాలని, మన కుటుంబం పైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.